రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. C M, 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 C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రేవంత్ రెడ్డి అహంకారం, రేవంత్ రెడ్డి అహంకారం, రేవంత్ రెడ్డి అహంకారం. మహిళా ఎమ్మెల్యేల పట్ల వివక్షత చూపించిన రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి సీఎం, సీఎం, సీఎం. గయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. ఎందుకంటే అసెంబ్లీ అంటే ఒక దేవాలయంతో సమానం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఒక మహిళల్ని, ఎమ్మెల్యే మహిళలైన ఎమ్మెల్యేలని ఏ విధంగా కించపరుస్తుండంటే, తను మాట మా వెనుకున్న మహిళలే మీ వెనుక ఉండ్రు, ఆ వాళ్ళు మీరు వాళ్ళని నమ్ముకుంటే మీ బతుకు జూబ్లీ హిల్స్ బస్ స్టాండ్ అవుతుందని సంబోధించడం ఒక గౌరవ సీఎం గారికి ఇది ఏమైనా ఆ మంచిదేనా అని మేము ఈరోజు మహిళలందరం కూడా నిలదీస్తున్నాం. ఎందుకంటే ఒక గౌరవ సీఎం ఏ విధంగా ఉండాలి, సభా అధ్యక్షుడైన సీఎం సభలో ఉన్న వారిని అందరినీ కూడా గౌరవిస్తూ ముందుకు పోవాలి. కానీ ఈరోజు మహిళ అయిన సబితా ఇంద్రారెడ్డి గారిని, అంటే ఇంద్రా సబితా ఇంద్రారెడ్డి గారిని చూస్తేనే మహిళలందరం కూడా చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అంత సున్నితమైన మనస్తత్వం ఉన్న ఇంద్రారెడ్డి గారు, వారు ఐదు సార్లు ఎమ్మెల్యే, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఇంద్రారెడ్డి గారిని అవమానిస్తున్నారు సీఎం గారు. ఇదా మీరు తెలంగాణ మహిళలకు ఇచ్చే ఆ న్యాయం? ఇదా మీరు? అంటే తెలంగాణ మహిళల మీద మీకున్న వివక్షత ఏందో ఈరోజు తెలంగాణ మహిళ రూపాయలు ఇస్తామన్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు లేవు. మహిళలకు ఉచిత గ్యాస్ ఇస్తామన్నారు, ఉచిత గ్యాస్ లేనే లేదు. మహిళలకు కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, ఇంతవరకు కళ్యాణ లక్ష్మి గతే లేదు. పద్దె ఎనిమిది నెలల పాలన, ఎనిమిది నెలల పాలనలో మీరు మహిళలకు ఏం చేసిరని ఒక మహిళగా మేము మహిళలందరం కూడా ఈరోజు మిమ్మల్ని నిలదీస్తున్నాం. ఇదా మీరు అసెంబ్లీలో మాట్లాడే విధానం? చిల్లరగా చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రజాక్షేత్రం నుంచి ప్రజల మధ్య నుంచి ఐదు సార్లు ఎన్నుకోబడ్డ సబితా ఇంద్రారెడ్డి అమ్మ గారిని, అదేవిధంగా సునీతారెడ్డి గారిని, ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ మహిళలను మీరు అవమానపరచ రేవంత్ రెడ్డి గారు మీకు అవమానపరచడము మీకు అలవాటు. ఎందుకంటే ఇందిరాగాంధీని అవమానపరిచిర్రు, ఇదే సోనియమ్మను కూడా బలిదేవత అన్నారు మీరు, బలిదేవత, తెలంగాణ బలిదేవత అన్నారు మీరు. ఎందుకంటే మీకు పార్టీలు మారుతూ ఆ పార్టీలు మారేటప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళ మహిళల్ని అవమానపరచడం మీకు అలవాటు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అంటే సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ నాయకుడు, వారంటే మాకు అమితమైన గౌరవం. ఎందుకంటే వారు కూడా ఎంత ఇదిగా మాట్లాడిందంటే సబితా ఇంద్రారెడ్డి గారు మీరేంది, మీరు ఎందుకు వచ్చిర్రమ్మా అని సంబోధించారు. ఏం సార్ మీకు తెలియదా? అసెంబ్లీలో ఎందుకు అడుగు పెడతారు? ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలుగా మహిళలు అడుగు పెడితే మీరు ఎందుకు వచ్చిరని మీరు సంబోధిస్తారా? మీరు ఈ విధంగా ఏ మొహం పెట్టుకుని వచ్చిరని మీరు మాట్లాడతారా? భట్టి విక్రమార్క గారు, మీ మీద గౌరవం ఉంది. మీరు అంటారు సిఎల్పి నేతగా నేనున్నా, నాకు ఇచ్చిర్రు, నాకు ఆ స్థానం ఇచ్చిర్రు, దళిత బిడ్డగా కాంగ్రెస్ పార్టీ నాకు ఆ స్థానం ఇచ్చిందని మీరు అంటుర్రు. ఓకే, మేము అంటున్నాం ఈ రోజు ఈ రోజు మేము అంటున్నాము మేము ఈ రోజు మిమ్మల్ని అంటున్నాం భట్టి విక్రమార్క గారు, అదే సీనియర్ మోస్ట్ లీడర్ మీరు, మరి పార్టీలు మారొచ్చిన రేవంత్ రెడ్డికి ప్రధానమంత్రి కట్టిర్రు. మీరు పార్టీ పార్టీని పార్టీని ముందు తీసుకుపోయి పార్టీకి జీవం పోసిన భట్టి విక్రమార్క గారిని ఎక్కడ కూడా వైఖరి, మీ పార్టీ వైఖరి. కానీ ఈ రోజు చట్టసభల్లో మహిళల్ని అవమానపరుస్తూ, మహిళలను కన్నీరు పెట్టిస్తూ ఈ రోజు మీరు చేసిన ఈ రోజు ఏవైతే విమర్శలు ఉన్నాయి, ఎందుకంటే మహిళల్ని ఏడిపించిన ప్రభుత్వాలు ఎయ్యి కూడా బాగుపడలేదు. అదే విధంగా మీరు ఏదైతే మహిళల్ని మీరు అవమానపరిచిరో అదే అసెంబ్లీ పూర్వకంగా మీరు వారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా మహిళలందరి తరఫున నేను వారికి డిమాండ్ చేస్తున్నాను.